హాయ్ అండి. ఇక్కడ ఏమంటే చూసారని కదండి, కుక్కర్ అనమాట. రైస్ కుక్కరు చిన్న సైజ్ అనమాట. 1 కేజీ ఉడుకుతుందంట. చూద్దామని చెప్పి మేము వేరే రైస్ కుక్కర్ కోసం వెళ్తే మేము సరేనే ఇది చూసాము. చాలా చిన్నదిగా, చాలా ముచ్చటగా, చాలా బాగుందండి. ఎంత ఇద్దరు మనుషులకైతే చాలా బాగుంటుంది అనమాట. చూడటానికి ఎంతో ముచ్చటగా వేస్తుంది కదా బుజ్జిముండ రైస్ కుక్కరు. దీని రేట్ వచ్చి మనకి పెనాసోనిక్ అనమాట ఇది. దీని రేట్ వచ్చి 1849 రూపాయలకి ఇస్తారు. మనకొచ్చి 2595 రూపాయలు అసలు రేట్ అనమాట. ఇక్కడ చూసారా అండి ఏం జరుగుతుందంటే, ఇది డీమార్ట్ అండి. ఇదేదో సినిమా హాల్ లాగా అనిపిస్తుంది కదండి మీకు కూడా చూస్తుంటే. ఫుల్ జనం ఇసుకేస్తే సందు లేదన్నట్టు ఉన్నదన్నమాట. మేము వెళ్ళింది వచ్చి 17వ తేదీ అనమాట. ఈరోజు వెళ్తే అంత జనం ఉండారు. అసలు జనం ఉండరేమో అనుకుంటే అసలు ఇసుకేస్తే సందు లేనట్టు జనం ఉండారండి. ఏం కొన.